హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అనుకోకుండా మా ఊరు వెళ్తున్నానండి, మా అమ్మగారి ఇంటికి, మళ్ళీ మా అత్తవారు ఇంటికి ఊరు వెళ్తున్నానండి. చిన్న పని మీద వెళ్తున్నానండి. అలాగే బస్సు ఎక్కానండి. ఆ టికెట్ తీసుకున్నానని మీకు నేను చూపిస్తున్నానండి, ఇంకేమీ కాదు. ఈ వీడియో మాత్రం మీకు లేటుగా వస్తుందండి. నేను వైజాగ్ వచ్చేసిన తర్వాత ఈ వీడియో వదులుతానండి. వైజాగ్ వచ్చిన తర్వాతని వన్ డేలో వచ్చేస్తున్నానండి వైజాగ్.
మా ఊర్లో దిగానండి, మా అత్తవారి ఊర్లో. అది కోవిలండి.
ఓకేనండి. పెద్ద అక్కడ చెట్టు ఉంటుంది చూడండి ఓడలతో. ఇది హై స్కూల్ అండి, చాలా పెద్దది. నేను అంటే ఎంట్రన్స్ గేట్ ఒకటి ఉంది, ఇటువైపు చూపిస్తున్నాను. ఇటువైపు కోవిల్ వైపు, ఇటువైపు మా అమ్మగారు ఊరండి, మా అమ్మగారు లైను అది. ఈ చెట్టు పక్క నుంచి ఊరు కారు కనిపిస్తుంది, అది ఊర్లోకి లైన్ అండి. మీకు చూపిస్తున్నాను. అంటే అక్కడ ఎవరు లేరు కాబట్టి వీడియో తీసానండి. ఎవరైనా ఉంటే అంటే ఎవరు ఏమనరు, ఇంకొకరు ఎవరో తీసుకుంటున్నారండి లేడీస్, నేను పట్టించుకోలేదు, వాళ్ళు ఇంకా ఉన్నారు, నేను వెళ్ళిపోయాను అనమాట. మా లైన్ చూపిస్తాను రండి.
లంకి గచ్చు మీద ఉంది ఈ ఆవుది. పెళ్ళిదండి అది, పెళ్ళిది కారు తిప్పుతారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి. అది చిన్న ఆవు, అరటి చెట్టులు. అదిగోండి గుడి వచ్చింది, మా ఇల్లు గుడి పక్కన.
మా ఇంటికి వచ్చామండి, మా ఇల్లు అండి. చూడండి, మా పొయ్యి చూపిస్తానండి.
ఎంట్రన్స్.
నైట్ అయిపోయింది, నేను వచ్చినట్టు కారు అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికి. ఇది శనివారం నైట్ అండి. చూడండి ఎలాగైపోయింది చూసారా. పొయ్యి చక్కగా నీటి చేసి నేను వెళ్ళాను. పొయ్యిని కప్పేసి కూడా వెళ్ళాను. అది తీసాను క్లాత్ తీసి చూసేటప్పుడు అబ్బో భయంకరంగా అయిపోయింది. ఇది పొయ్యి అయినా ఇది క్లీన్ అవుతుందా ఏటో. చక్కగా కడిగేసి బొట్లు పెట్టేసి వెళ్ళానండి.
ఈసారి నేను ఊరు నుంచి
వైజాగ్ నుంచి మా ఊరు రావడం లేట్ అయిపోయిందండి. చూడండి సామాన్లు ఎలాగైపోయి, దేవుడి మూల సామాన్లు తీసానండి. దేవుడి మూల పెట్టుకుంటాం కదా, వాటర్, దీపాలు, గంట అన్నీను ప్రమిదలు చూపిస్తానండి. అంటే చూడండి, అందుకే అంటారు ఏంటంటే ఇంట్లో ఉంటేనే ఇల్లు ఏదైనా బాగుంటాయి, సామాన్లు బాగుంటాయి అని అంటాము. ఈసారి నేను ఎలాగైనా సరే మా ఊరు లేట్ అయిపోయిందండి వెళ్ళడం. వచ్చేటప్పటికి అన్ని సామాన్లు బూజెక్కిపోయి దేవుడి మూల అయితే మీకు చూపించలేదండి. దేవుడి మూల చూస్తే మీరు మమ్మల్నే దెబ్బలాడతారు. అందుకే నేను దేవుడి మూల అనేది నేను చూపించలేదు. దేవుడి మూల ప్రమిదలు అయితే గట్టి పట్టేసాయండి. అవన్నీ నెమ్మది లాగి అవి ఎండివండి. అవన్నీ మా కోడలు తెచ్చినవే, ఎత్తడివి ఎండివి నేను ఇంట్లో దిగేటప్పుడు మా కోడలు గృహప్రవేశం తెచ్చినవి ఇవన్నీ. నేను ఎండివి చూడండి ఎలా తయారైనాయి. మనము వస్తూ వెళ్తే శుభ్రం చేసుకుంటే ఏవైనా ఉంటాయండి, బాగుంటాయి. చూడండి చూపిస్తున్నాను ఎలాగ అయిపోయేవి. అవి ఎవరైనా ఎండివి అంటారండి, అలా తయారైపోయి చూసారా. ఇంక మరి చెప్పకండి, ఇంటికి వచ్చేటప్పుడు నాకు భయంకరం అనిపించిందండి.
ఆ దేవుడి మూలంతా ఇప్పుడు ఇది నైట్ అండి, శనివారం నైటే 1:30, 2 అయ్యిందండి. నేను అన్ని శుభ్రాలు పొయ్య చూపిస్తాను ఎంత నీట్గా చేశాను అనేది. అయితే ఇవన్నీ ఒక్కసారి కుదలవులేండి, కానీ నాకు తెల్లవారితే పూజ చేసుకోవాలి కాబట్టి నేను రాత్రికి ఎలాగో చేశాను. మళ్ళీ నేను ఊరు వెళ్ళేటప్పుడు నీట్గా చేసి ఇవన్నీ ఎత్తి పెట్టేసుకొని వెళ్ళాలండి. అలా అంత దినిగండి ఎవరమైనా అంతే. చూడండి దేవుడి మూలవి, దేవుడి ఫోటోలు చూడండి అలాగే అయిపోయాయి. అవి ఎండివండి, ఎలా తయారైపోయి చూసారా. ఇవన్నీ మా కోడలు గృహప్రవేశం తీసుకొచ్చినవి. ఎలాగ అయిపోయాయో చాలా బాధ అనిపించిందండి నాకైతే మాత్రం. మనము వస్తూ వెళ్తూ ఉండాలి తప్పను. అవి బియ్యం అండి, బియ్యంలో వేసినవి. ఆ బియ్యం చూడండి ఎలాగైపోయి చూసారా, నాకే బాధ అనిపించింది.
చూడండి ఎంత తెల్లగా వచ్చాయి.
మీరేమంటారు? ఇంకా టైం అయిపోతుందనేసి నేను కొంచెం తెల్లవారి ప్రయాణం ఒకటి చేశాను కదండి. ప్రయాణం చేసి వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి ఇవన్నీ పనులు చేసుకున్నట్టు కాలు చేతులు పీకేస్తుందండి. అందుకు ఇంకా ఇంకా నీట్గా రావాలి, కానీ తెల్లవారితే పూజ చేసుకోవాలి, రథసప్తమి. అందుకు మొత్తానికి క్లీన్ చేశానండి, పర్వాలేదు అనుకుంటున్నాను. మీరేమంటారో చెప్పండి. మరి అలాగొచ్చాయి, కొంచెం పర్వాలేదు అనుకున్నానండి పొయ్య.
నేను క్లీన్ చేసు
ఇప్పుడు చూడండి పొయ్యిని, మీకు ముందు చూపించాను కదా, చూడండి ఎంత క్లీన్ చేసుకున్నాను. ప్రయాణం చేసి వచ్చిన నైటేనండి ఇదంతాను. చూడండి అంతా చూడండి, చూపిస్తాను. నీట్గా చేశానని మీకు అంత వీడియో తీస్తున్నానండి. అదిగోండి ప్లేట్లన్నీ నేను ఒక ఇందాక చూపించాను కదా, స్టీల్ పళ్ళెంలో వేసుకున్నానండి. అన్నీ రెడీ చేసుకున్నాను దేవుడు మనకి రేపటికని, మార్నింగ్ కని. చూసారు కదండి. ఇప్పుడు సింక్ చూపిస్తానండి. ఇదిగోండి చూడండి, కొత్తదిలాగా వచ్చింది, క్లీన్ చేశాను. ఆ ట్యాప్ కూడా నల్లగా ఉందండి, చక్కగాను నైజాలు వేసి చక్కగాను తోమిస్తే నీట్గా వచ్చిందండి. ఆ ట్యాప్కి నైజాలు వేయగానే ఎంత దినిగి వచ్చింది తెలుసండి. ఒక ఇది చూడండి ట్యాపు చెరువులో ఇది ఉంటుంది, అలాగొచ్చిందండి నల్లగాను. మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఈ నైట్కి అన్నీ కిందన కూడా క్లీన్ చేసుకుంటానండి. మరి అవి చూపించను కానీ మీకు మార్నింగ్ లేచి నుంచి ముగ్గు అన్నిటితో వస్తుందండి వీడియో చూడండి.
ఇది నైట్ అండి.
నైట్ వేసుకున్నాను, కిచెన్ అన్నీ క్లీన్ చేసాను కదా, మొత్తం మొత్తం క్లీన్ అయిపోయాక నైట్ నేను ముగ్గు వేసుకున్నాను.
ఇది మార్నింగ్ అండి. చూడండి,
అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సింపుల్గా నేను పూజ చేసుకుంటున్నానండి. నా దగ్గర నైట్ వచ్చాను, మార్నింగే పూజ, అందుకు ఏది ఉంటే అదితో చేస్తున్నాను. మీరు నా పూజ చూపిస్తాను చూడండి. అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలండి.
నేను సింపుల్గా ప్రసాదం
చూడరా అంటే ఇక్కడ ఏం దొరికింది అదేనండి, సేమియా తీసుకున్నానండి.
మరి మార్నింగ్ మార్నింగ్ కదా, పల్లెటూరులో ఏం దొరకవండి సాధారణంగా. అందుకు సేమియా తీసుకొని నేను సేమియా పాయసం చేసుకున్నానండి. మీరు మాట మాటకి సేమియా పాయసం చేస్తున్నారు దేవుడికి అని అనకండి. మరి సింపుల్గా ఏది దొరికితే పల్లెటూరులో అదే పెట్టాలి కదా. అయితే కొందరు బెల్లం పరమాన్నం వండుతారటండి. మరి నేను బెల్లం పరమాన్నం చేయలేదండి. సేమియా అయితే ఇంకా చేసేసాను, దేవుడి మూల పెట్టేద్దామని. మరి చూడండి, గ్యాస్ పొయ్యికి తెల్లవారి మార్నింగ్ అనమాట పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి. బొట్లు పెట్టుకున్నాకే నేను పాయసం తయారు చేశానండి. కొంచెం దేవుడి మట్టుగా గ్యాస్ స్టవ్కి పసుపు రాసుకొని చూపిస్తున్నానండి మీకు తక్కువేని. మరి నేను ఒక్కదాన్నే వచ్చాను కాబట్టి కొద్ది చేశాను, దేవుడి మట్టు చేసుకున్నాను. ఏలక్కాయలు వేసాను, తర్వాత పాల్లోనే వేసానండి, ప్యాకెట్ పాల్లో వేసాను. అవి జీడిపప్పు, కిస్మిస్, ద్రాక్ష పళ్ళు అన్నీ వేసుకున్నాను, బొట్లు పెట్టుకున్నాను చూడండి తెల్లవారి. ఇవ్వండి అలాగా ఏదో నాకు వచ్చినట్టుగా అండి. మరి నాకు ఒక్కదాన్ని కదా, పని చేసుకోవాలి, ఐడియా చేసుకోవాలి, ఏది దొరికితే అదే నేను చేసి
మార్నింగ్ 7 అయిందండి. 7కి పాయసం అయిపోయాక
నేను ప్లేట్ తీసుకుని అందులో కొంచెం రైసు అంటే బియ్యం వేసుకున్నాను. దేవుడివి ఉన్నాయి కదండి, లక్ష్మీదేవి, అవి ఇందులో పెట్టుకొని మళ్ళీ దేవుడి మూల పెట్టుకుందామనేసి నేను బియ్యం అందులో వేసుకున్నానండి. అవి అందులో పెట్టేసి దేవుడి మూల పెట్టేశాక నేను పూజ చేస్తానండి. పూజ చేసేసి మీకు చూపిస్తానండి. ఎందుకంటే అన్నీ తీయాలంటే నాకు, నేను ఒక్కదాన్ని వచ్చాను. యాపిల్ ఉంటే యాపిల్ పట్టుకోమ్మ కొంచెంసేపు అంటే వీడియో తీసుంది పాపం ఫోన్ పట్టుకొని. మరి యాపిల్ రాలేదు కాబట్టి నేను ఒక్కదాన్ని కాబట్టి నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను పూజ చేసి మీకు చూపిస్తాను.
పూజ చేస్తున్నాను. చేసేసిన తర్వాత.
అయితే మీకు నేను చూపిస్తున్నానండి హారతి ఇచ్చేటప్పుడు చూడండి, అలాగే సింపుల్గా చేసుకున్నాను. అయితే నేనైతే మనసులో కోరుకునేది ఏంటంటే అందరూ బాగుండాలి, నా వీడియో చూస్తున్న అందరూ బాగుండాలి, నా లైక్ ఇచ్చి నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ బాగుండాలి అని నేను కోరుకున్నానండి. హారతిస్తూ అదే మనసులో కోరుకున్నాను. అలాగే మా ఫ్యామిలీ కూడా బాగుండాలి, మంచిగా ఉంటే చాలు అని కోరుకున్నానండి. నేను ఏదో నాకు నైట్ వచ్చాను కాబట్టి నాకు నచ్చిన విధంగా, అంటే నచ్చిన విధంగా అంటే చెయ్యాలని అనిపించింది. కానీ అప్పుడు పల్లెటూరులో ఏం దొరకవు కదండి, దొరికిందితో నేను అలాగ పూజించుకున్నానండి. మరి మీరు ఎలా పూజించారో మెసేజ్ పెట్టండి. నేను చేసిన పూజ బాగుందా బాగాలేదా మీరు మెసేజ్ పెట్టండి. మీరు ఏమేమి వంటలు వండారో అది కూడా మెసేజ్ పెట్టండి. ఓకేనండి. హారతి ఇచ్చి నేను ఇది కూడా మొత్తం మీ అందరూ బాగుండాలని కోరుకున్నానండి ఆ రోజు మాత్రం. ఓకేనండి. మరి నేను అప్పుడు వచ్చాను కదండి, పిడకలతో పాలు పొంగించడం ఏమీ చేయలేదండి. పొయ్యి మీద మాత్రం పాలు పొంగిన తర్వాతే నేను సేమియా వేసుకున్నాను. మరి అలా చేసుకున్నానండి సింపుల్గా. మరి అని అవన్నీ చెయ్యాలంటే <laughs> చాలా అప్పటికప్పుడు అంటే మరి నాకు కష్టమైపోయిందండి. నైట్ వచ్చాను, మార్నింగ్ చెయ్యాలి. మార్నింగ్ అండి. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి.